Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ అయితే జరిగిందంతా కూడా ధీరజ్కి చెప్తుంది. ధీరజ్ కూడా ప్రేమ చెప్పిందంతా విని ఇక వల్లికి సపోర్ట్ చేస్తాడు. మా వదిన అన్నదానిలో తప్పేముంది, మీ పుట్టింటి వాళ్ళు చేసిందంతా అదే కదా, మరి మీ పుట్టింటి వాళ్ళు చేసిన దానికి మా వదిన అన్న మాటలు చాలా తక్కువ అని చెప్పి ఇక ధీరజ్ కూడా ప్రేమ మనసుని బాధపడేలాగా చేస్తాడు. ఇక ప్రేమ ధీరజ్ మాటలు తట్టుకోలేక, ఓ అయితే నువ్వు కూడా మీ వదినలాగే మాట్లాడుతున్నావా, సరే సరే, నేను ఈ ఇంట్లో ఉండడం వల్లే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ, నేను వెళ్ళిపోతాను, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను, ఇక మీకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండవు సరేనా అని చెప్పి ఇక ప్రేమ అయితే అక్కడి నుంచి ఇంకా బయటికి వచ్చేస్తుంది. అలా బయటికి వచ్చి వాళ్ళ రెండిళ్ళకి మధ్యలో గీసిన గీత దగ్గర ఆగిపోతుంది. ఇంకా ధీరజ్ అయితే బయటికి వచ్చి ప్రేమ పక్కన నుంచుని, ఏంటి వెళ్ళకుండా ఆలోచిస్తున్నావు, వెళ్ళు, వెళ్ళిపోతాను అన్నావు కదా అని అంటుంటే ఇక ప్రేమ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చూడు, నువ్వు కోపంలో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నావు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ ఎందుకు వచ్చేసావని అడిగితే ఏం సమాధానం చెప్తావు చెప్పు. మీరు చేసిన తప్పులకి అక్కడ ఆ ఇంట్లో నన్ను అందరూ సూటిబూటి మాటలు మాట్లాడుతున్నారని చెప్తావా, లేక నేను నిన్ను కొట్టి తరిమేశానని చెప్తావా? చెప్పు చెప్పు ప్రేమ, ఏం చెప్తావు? చూడు, నువ్వు ఈరోజు నీ పుట్టింటి వాళ్ళని ఒక్క మాట అన్నందుకు అంతలాగా బాధపడుతున్నావు. ఎన్నో ఆశలతో పెళ్లి పీటలెక్కిన ఒక ఆడపిల్ల తను తాళి కట్టే భర్త పక్కన లేకుండా ఎవరో తనని కిడ్నాప్ చేశారు, ఇంకాసేపట్లో జరగాల్సిన పెళ్లి ఆగిపోతుంది అంటే ఆ ఆడపిల్లకి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకో. ఆ బాధలోని వదిన అలా మాట్లాడి ఉంటుంది, అంతేగాని నీ మీద కోపంతోనో నీ కుటుంబం మీద పగతోనో అయి ఉండదు. నువ్వు ఇలాంటి చిన్న చిన్న విషయాలకి ఇలా బాధపడితే ఎట్లా చెప్పు, నీకు ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ చాలా ఎమోషనల్ అయ్యి ఇక ధీరజ్ని హక్ చేసుకుంటుంది. ధీరజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏయ్ ఏంటిదంతా అని అంటుంటే, చూడు శ్రీవల్లి అక్క అట్లా మాట్లాడడం నా మనసుని చాలా బాధపడేలా చేసింది. నా బాధని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు, అందుకే నీతో చెప్పాను. కానీ నువ్వు కూడా అలా మాట్లాడేసరికి తట్టుకోలేకపోయాను. శ్రీవల్లి బాధని ఆలోచించలేకపోయాను అని చెప్పి ఇక ప్రేమ అయితే తన కళ్ళనీళ్ళు తుడుచుకుని ఉంటుంది. ఇంతలో అక్కడికి నర్మద అలాగే వేదవతి ఇద్దరు కూడా వస్తారు. ఇక వేదవతి అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి, అమ్మా ప్రేమ, ఏంటమ్మా ఏంటలా ఉన్నావు? మళ్ళీ వీడు ఏమన్నా అన్నాడా? రే చిన్నోడా, నా కోడల్ని ఏమన్నావు అని అంటుంటే, అమ్మా నీ కోడల్ని నేనేమంటాను, అంత ధైర్యం నాకెక్కడిది? నీ కోడల్ని ఏమన్నా అంటే నీ కోడలు ఊరుకుంటుందా? నన్ను ఇక్కడే వెంటపడి వెంటపడి తనదు అని చెప్పి ఇక ధీరజ్ మాట్లాడడంతో దానికి ప్రేమ నవ్వేస్తుంది. ఇంకా వేదవతి అయితే, ఏంటమ్మా ప్రేమ, ఏమైంది, ఎందుకంత దిగులుగా ఉన్నావు అని అంటుంటే, అదేం లేదత్తయ్య, ఏం లేదు అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మద వైపు చూస్తుంది. నర్మద, నాకు తెలుసు నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు తెలుసు, కానీ ఈ విషయాన్ని ఎవ్వరితో చెప్పలేను అని చెప్పి ఇక నర్మద తనలో తను బాధపడుతుంది. ఇక ప్రేమ వైపు చూసి, ఏంటి నువ్వు మీ పుట్టింటి వాళ్ళతో సంతోషంగా లేవనే కదా బాధపడుతున్నావు, త్వరలోనే ఈ గొడవలన్నీ పోయి మళ్ళీ అందరం కలిసి సంతోషంగా ఉండే రోజు ఏదో ఒక రోజు వస్తుంది అని చెప్పి నర్మద అయితే ప్రేమకి నచ్చ చెప్తున్నట్టు చెప్పి అక్కడి నుంచి లోపలికి తీసుకెళ్తుంది. అత్తయ్య, ప్రేమతో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఇక వేదవతిని అక్కడి నుంచి పంపించేసి నర్మద అయితే ప్రేమ వైపు చూసి, చూడు ప్రేమ, శ్రీవల్లి అలా మాట్లాడింది అంటే తను తన పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందేమో అన్న బాధ తన గుండెల్లో నుంచి అట్లా మాట్లాడేలా చేసింది. అంతే, శ్రీవల్లి గురించి తప్పుగా ఆలోచించకు అని చెప్పి ఇక నర్మద అయితే అక్కడికి శ్రీవల్లి మీద కోపాన్ని ప్రేమ పెంచుకోకుండా తగ్గిస్తుంది. అలా ఉదయాన్నే లేచి ఎవరి పనుల్లో వాళ్ళుండగా ఇక లోపల నుంచి శ్రీవల్లి బయటకొచ్చి, ఏంటి ఎవరు కనీసం పొద్దున్నే టీయో కాఫీనో ఇవ్వాలని ఆ మాత్రం మీకు తెలీదా అని చెప్పి ఇక నర్మదా ప్రేమలని అడుగుతుంటే ఇక నర్మద, ఏంటి శ్రీవల్లక్క ఏం కావాలి, నువ్వు కాఫీ తాగుతావో టీ తాగుతావో తెలీదు కదా అని చెప్పి ఇక నర్మద అడుగుతుంటే ఇంకా ఉదయాన్నే శ్రీవల్లి అయితే కాఫీ గురించి నానా గొడవ చేస్తుంది. ఇక నర్మద, శ్రీవల్లి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను నీకు కాఫీ తీసుకొస్తా అని చెప్పి ఇక వల్లిని లోపలికి పంపిస్తుంది. అదంతా చూసిన వేదవతి ఒక్కసారిగా చాలా షాక్ అవుతుంది. ఇదేంటి కొత్తగా వచ్చిన ఈ అమ్మాయి ప్రేమని అలాగే నర్మదతో ఇలా మాట్లాడుతుంది అని చెప్పి వేదవతి తన మనసులో అనుకుంటుంది. ఇక నర్మద లోపలికెళ్ళి కాఫీ రెడీ చేస్తుంటే వేదవతి వచ్చి, ఇదిగో అమ్మాయి, కొత్తగా వచ్చిన ఆ వల్లి నీతో అలా మాట్లాడుతుంటే నీకు కోపం రాలేదా అని అడగడంతో, అయ్యో అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, నా అక్క నాతో కోపంగా మాట్లాడితే కోపం వస్తుందా చెప్పండి? మీ అక్క మిమ్మల్ని ఎన్నిసార్లు కోప్పడింది, కానీ మీరెప్పుడు కూడా తనతో కోపంగా మాట్లాడలేదు కదా, అలాగే వల్లి కూడా అంతే అని చెప్పి ఇక నర్మద అయితే వల్లి గురించి చెప్పిన మాటలకి వేదవతి చాలా సంతోషిస్తుంది. ముగ్గురు కూడా ఎప్పుడూ ఇలాగే సొంత అక్క చెల్లెల్లాగా ఉండాలి అని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక నర్మద అయితే కాఫీ తీసుకుని లోపలికి వెళ్ళేసరికి శ్రీవల్లి మంచం మీద కూర్చుని ఉంటుంది. ఇక నర్మద అయితే అక్క నీ కోసం కాఫీ తెచ్చాను అని అంటుంటే అక్కడ పెట్టు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చిరాగ్గా అంటుంది. ఇంకా నర్మద అయితే పక్కన కాఫీ పెడుతూ ఉంటే వద్దులే నా చేతికే ఇచ్చి అని చెప్పడంతో ఇక నర్మద కాఫీని శ్రీవల్లి చేతికి ఇస్తుంది. అలా శ్రీవల్లి చేతికి ఇచ్చేటప్పుడు సడన్గా శ్రీవల్లి చేతులు తగిలి ఆ కాఫీ తన మీద ఒలికిపోతుంది. ఒక్కసారిగా శ్రీవల్లి చాలా కోపంగా పైకి లేచి నర్మద చెంప పగలకొడుతుంది. ఒక్కసారిగా పక్కన ఉన్న చందు షాక్ అయిపోతాడు. వల్లి ఏం చేస్తున్నావు అని అంటుంటే, చూడు బాయా, నేను ఖరీదైన చీర కట్టుకున్నానని ఈ నర్మద నా మీద కుళ్ళుకుంటుంది, చూసావుగా బంగారం లాంటి చీర మీద టీ వలక పోసేసింది అని చెప్పి ఇంకా వల్లి అయితే నర్మదని చడామడా తిడుతుంది. ఏంటి నీ పుట్టింటి వాళ్ళు నీకు ఏమీ ఇవ్వరని తెలుసు, కనీసం నా పుట్టింటి వాళ్ళు నాకు ప్రేమతో పెట్టిన బట్టల్ని నేను సంతోషంగా కట్టుకోవడానికి లేకుండా ఇట్లా మీద కాఫీ వలకపోసావు, అయినా వచ్చిన రోజే నా మీద నువ్వు ఇంత కుళ్ళుకుంటున్నావా అని చెప్పి వల్లి అయితే ఇక నర్మదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అదంతా విన్న చందు, శ్రీవల్లి నర్మద గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, నువ్వు ఊరుకో బాయా, నీకేం తెలీదు, ఈ నర్మద ఏం చేస్తుందో నాకు బాగా తెలుసు, మీ అందరి దగ్గర మంచితనాన్ని నటించి లోపల లోపల చెయ్యవలసినవన్నీ చేసేస్తుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే చాలా కోపడుతుంది. ఇంతలో వేదవతి అక్కడికొచ్చి, ఇదిగో అమ్మాయి, ఏంటి నర్మద గురించి అట్లా మాట్లాడుతున్నావు, నర్మద గురించి నీకేం తెలుసని అలా మాట్లాడుతున్నావు, ఇందాక కూడా వచ్చి నర్మదని కాఫీ పెట్టిమన్నావు, తను కాఫీ తీసుకుని వస్తే నువ్వు తన గురించి ఇట్లా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే, అయ్యో అత్తయ్య నేనెందుకు అలా మాట్లాడతాను, ఈ నర్మద మా పుట్టింటోళ్ళు ఎంతో ప్రేమగా తీసుకొచ్చిన చీర మీద కాఫీ వలక పోసేసింది చూసారా, అయినా చూసుకోవద్దు అని అంటుంటే ఇక నర్మద, అయ్యో అత్తయ్య నేను కావాలని చేయలేదు, నేను తనకి కాఫీ ఇస్తుంటే తన చేయి తగిలి కాఫీ కింద పడిపోయింది అని అంటుంటే, ఏంటి నా అంతటి నేనే కాఫీని మీద వలక పోసుకుంటానా, మీద పోసేసింది కాకుండా ఇట్లా చేస్తున్నావేంటి అని చెప్పి ఇంకా వల్లి అయితే మా నర్మదని మరింత కోపడుతుంది. ఇక నర్మద వల్లి మాటలు తట్టుకోలేక చాలా బాధతో అక్కడి నుంచి ఏడ్చుకుంటూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇంకా వేదవతి అయితే, చూడు వల్లి, నువ్వు ఈ ఇంట్లో కొత్తగా కోడలిగా అడుగు పెట్టిందానివి, కానీ నర్మద మీ అందరికంటే ముందుగా ఇంట్లో కోడలిగా అడుగుపెట్టింది. తనేంటో నాకు తెలుసు, నువ్వు తన గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు. చందు, నీ భార్యకి అర్థమయ్యేలా చెప్పు అని చెప్పి అక్కడి నుంచి వేదవతి అయితే వెళ్ళిపోతుంది. ఇక చందు అయితే, ఛీ, ఏంటి శ్రీవల్లి ఇలా చేస్తున్నావు, నువ్వు అందరినీ అర్థం చేసుకుని అందరితో కలిసిపోతావనుకున్నాను, కానీ నువ్వు ఇలా వచ్చిన రోజే నర్మదతో గొడవ పడతావా అని అంటుంటే, అయ్యో బాయా, నేనేమన్నా కావాలని గొడవ పడ్డానా? నేను కూడా నాకు వాళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెళ్ళు అనుకున్నాను, కానీ వాళ్ళే నాతో కలివిడిగా ఉండటం లేదు, పైగా మీరు నన్ను అంటున్నారేంటి అని చెప్పి ఇక వల్లి అయితే చందు అన్న మాటలకి బాధపడుతూ ఉంటుంది. ఇక చందు, చూడు వల్లి, నిన్ను బాధ పెట్టాలని నేను ఇలా మాట్లాడటలేదు, నువ్వు ప్రేమతో మాట్లాడి అందరి మనసుల్ని గెలుచుకోవాలి, కానీ ఇలా చిన్న విషయానికి అంత గొడవ పడితే వాళ్ళు నీ గురించి తప్పుగా అనుకుంటారు కదా అని చెప్పి చందు అయితే ఇక వల్లికి నచ్చ చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక నర్మదా తన గదిలో చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా రామరాజు అయితే వేదవతితో, భుజమా ఏమైంది, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది అని అంటుంటే, ఏం కాదులేండి, నర్మదతో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక వేదవతి అయితే నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇక నర్మద వేదవతిని చూసి కళ్ళు తుడుచుకుంటూ ఉంటే వేదవతి, ఇదిగో అమ్మాయి, నేను చూస్తానని కళ్ళు తుడుచుకున్నావు, కానీ అక్కడ నీ తప్పు లేదని నాకు తెలుసు, తప్పు లేదు, నేనేం చెయ్యలేదు అని ఎందుకు ఎందుకు గట్టిగా అమ్మాయికి సమాధానం చెప్పలేకపోయావు అని అడగడంతో, అత్తయ్య, తను మీరందరూ ఇష్టపడి కోడలిగా చేసుకున్న అమ్మాయి, నేను సాగర్ని ప్రేమించి అందరితో గొడవపడి ఇష్టం లేకుండా ఈ ఇంట్లో అడుగుపెట్టిన దాన్ని మరి నేను తనతో గట్టిగా ఎలా మాట్లాడతానో చెప్పండి. అయినా తను వాళ్ళ పుట్టింటి నుంచి ఎంతో ప్రేమగా తెచ్చుకున్న చీర, దాని మీద కాఫీ వలికింది కదా, తన మనసు బాధపడుతుంది, అందుకే తను ఆ కోపంలో అలా మాట్లాడుండొచ్చు అని చెప్పి నర్మద అయితే తనకి తను నచ్చ చెప్పుకొని ఇక అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. కానీ తన మనసులో మాత్రం శ్రీవల్లి అన్న మాటల్ని పదే పదే తన మనసుని గుచ్చేస్తూ ఉంటుంది. ఇక వేదవతి అయితే, నాకు బంగారం లాంటి కోడలు దొరికింది, ఈ అమ్మాయి ఒక తల్లిలాగా అందరినీ అర్థం చేసుకుంటుంది అని చెప్పి వేదవతి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక చందు అన్న మాటలకి శ్రీవల్లి నర్మద మీద మరింత కోపాన్ని పెంచుకుంటుంది. ఇక శ్రీవల్లి నర్మద దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఇందాక చీర మీద కాఫీ వలికిందని నిన్ను ఏవో అన్నానని అవి మనసులో పెట్టుకోవద్దు. నా మనసు వెన్న లాంటిది, ఇట్టే కరిగిపోతుందని మా అమ్మ ఎప్పుడూ నన్ను అంటూనే ఉంటుంది. నువ్వు కూడా అర్థం చేసుకో. చీర మీద కాఫీ ఒలికేసరికి కోపాన్ని తట్టుకోలేకపోయాను, అందుకే అలా మాట్లాడాను అని చెప్పి ఇక వల్లి అయితే నర్మద దగ్గరికి వెళ్ళి తన మీద కోపం లేకుండా మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న నర్మద, చూడు శ్రీవల్లి, నువ్వు కోప్పడినందుకు నేనేం బాధపడలేదు, కానీ నువ్వు నా పుట్టింటి వాళ్ళ గురించి మాట్లాడేసరికి నా మనసు చాలా బాధ అనిపించింది అని చెప్పి ఇక శ్రీవల్లితో నర్మద మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అది అలా ఉండగా ఇక్కడ చూస్తే ప్రేమ అయితే కిచెన్లోకి వెళ్ళి ఏదో చేస్తూ ఉండగా ఇక శ్రీవల్లి, ఏంటి నువ్వు కిచెన్లో ఏం చేస్తున్నావు అని అడగడంతో దానికి ప్రేమ, ఏం లేదు, మళ్ళీ నేను కాలేజ్కి వెళ్ళాలి కదా, అందుకే వంటకి కావలసినవన్నీ సిద్ధం చేసి వెళ్తున్నాను అని అంటుంటే, ఏంటి నువ్వు కాలేజీకి వెళ్తున్నావా అంటే నిన్ను మీ ఆయన్ని మా వాళ్ళే పోషిస్తున్నారా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ప్రేమ బాధపడేలాగా మాట్లాడుతుంది. ప్రేమ, అక్క ఏంటలా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అర్థం కాలేదా, ఇంట్లో చూస్తుంటే మా ఆయన మాత్రమే ఉద్యోగం చేసి డబ్బులు తీసుకొచ్చి మావయ్యకి ఇస్తున్నట్టు అనిపిస్తుంది. మీరందరూ తిని కూర్చుని తింటున్నారని అర్థమవుతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే ప్రేమని కూడా చిరాకుగా మాట్లాడడంతో ఒక్కసారిగా ప్రేమ ఏం మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే, శ్రీవల్లి నువ్వు అలా మాట్లాడడమేమి బాలేదు, పాపం ప్రేమ ఎంతలా బాధపడుతుందో చూసావు కదా అని అంటుంటే, చూడమ్మా చూడు నర్మదా, నేనేమి తప్పుగా మాట్లాడలేదు, నిజమే మాట్లాడాను. మా ఆయన చదువుకున్నాడు, బాయ పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు, మరి బాయ తీసుకొచ్చిన డబ్బులే కదా మీరందరూ తింటున్నారు. లేదంటే మీ ఆయన ఏమన్నా చదువుకున్నాడా, ఉద్యోగాలు చేస్తున్నాడా? ఆయన చదువు సంధ్య లేనివాణ్ణి నువ్వెట్టా ప్రేమించావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు పైగా గవర్నమెంట్ ఉద్యోగం చేసావంట కదా అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదని కూడా బాధపడేలాగా మాట్లాడుతుంది. ఆ మాటలన్నీ విన్న నర్మద తట్టుకోలేకపోతుంది. ఇక సాగర్ అయితే, చూడు వదినా, నువ్వు నర్మదతో ఇలా మాట్లాడడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని అంటుంటే ఆ మాట విన్న శ్రీవల్లి, ఇదిగో మర్దిగారు, నేనేమి మీ ఆవిడ్ని ఏమీ అనేలేదు. అయినా తనేమన్నా తన పుట్టింటి నుంచి ఆస్తులు తీసుకొచ్చిందా లేక కట్నాలు తీసుకొచ్చిందా? తనని అంతలాగా వెనకేసుకొస్తున్నారు. ప్రేమించే కదా పెళ్లి చేసుకుని ఇంటికొచ్చింది, అందరినీ బాధ పెట్టింది అని చెప్పి ఇక వల్లి అయితే సాగర్ మనసు విరిగేలాగా మాట్లాడుతుంది. ఇక సాగర్ అయితే శ్రీవల్లితో సమాధానం చెప్పలేక అక్కడి నుంచి నర్మదని తీసుకుని తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లో జరుగుతున్న గొడవలన్నీ చూసి నర్మద అయితే సాగర్తో, సాగర్, శ్రీవల్లి ఇంటికి రాకముందు తను ఇంటి పెద్ద కోడలిగా ఇంట్లో అందరినీ అర్థం చేసుకుంటుందని సంతోషపడ్డాను. కానీ తను రోజు రోజుకి మితిమీరి మాట్లాడుతుంది. తన మాటలతో ఇంట్లో అందరి మనసులు చాలా బాధపడుతున్నాయి. ఈ ఇల్లు ముక్కలవుతుందేమో అని కాస్త భయంగా ఉంది అని అంటుంటే ఒక్కసారిగా వల్లి సడన్గా తలుపు తీసుకుని గదిలోకి వెళ్ళిపోతుంది. ఇదిగో నర్మదా, నేను ఈ ఇంటిని ముక్కలు చేస్తానా? అసలు నా గురించి నువ్వు తప్పుగా మాట్లాడడానికి ఎవరు నువ్వు? నేను ఈ ఇంటికి సాంప్రదాయబద్ధంగా కోడలిగా అడుగుపెట్టాను. అయినా నా గురించి నువ్వు మాట్లాడుతున్నావేంటి? నీ పుట్టింటి నుంచి కనీసం చిల్లి గవ్వ కూడా తెచ్చుకోలేదు. నువ్వు నన్ను వేలెత్తి చూపుతావా అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే నర్మదని కించపరిచేలా మాట్లాడుతుంది. నర్మద గురించి తప్పుగా మాట్లాడుతుంది. ఇదంతా విన్న సాగర్ ఒక నిర్ణయానికి వస్తాడు. ఇక సాగర్ అయితే, చూడు వదినా, నువ్వు నా భార్య గురించి ఇక తప్పుగా మాట్లాడాల్సిన అవసరం లేదు. మేము ఇంట్లో అన్నయ్య తెచ్చే సంపాదన మీద ఆధారపడ్డామని నువ్వు అంత బాధపడనక్కర్లేదు. నేను నా భార్యని పోషించుకునే సత్తా నాలో ఉంది అని చెప్పి ఇక సాగర్ అయితే తన లగేజీ బ్యాగ్తో నర్మద చెయ్యి పట్టుకుని బయటికి వస్తాడు. నర్మద అయితే, సాగర్ ఏంటిది, ఎందుకు తొందరపడుతున్నావు అని అంటుంటే, చూడు నర్మదా, ఇది ఇంకా పెద్దది కాకముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది అని చెప్పి ఇక సాగర్ మాట్లాడతాడు. వేదవతి అయితే జరిగిందంతా తెలుసుకుని తట్టుకోలేక వల్లి చంప పగల కొడుతుంది. ఏయ్, నువ్వు ఈ ఇంటికి సాంప్రదాయబద్ధంగా అడుగు పెట్టావా? అసలు నువ్వు ఇంట్లో కోడలిగా రావడానికి కారణమే నా కోడలు నర్మద. తనే కనుక లేకపోతే అసలు నువ్వు ఇంటికి కోడలిగానే వచ్చుండేదని కాదు. అయినా నా కోడలు గురించి తప్పుగా మాట్లాడడానికి ఎవరే నువ్వు అని చెప్పి ఇక వేదవతి అయితే వల్లి చెంప పగలగొడుతుంది. ఇక వల్లి, చూసావా బాయా, నీ ముందే మీ అమ్మ నన్ను ఎట్టా కొడుతుందో అని అంటుంటే మా అమ్మ కొట్టి సమాధానం చెప్పింది. నేను మాత్రం మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను. నేను నిన్ను భార్యగా ఇంటికి తీసుకొచ్చింది ఇంట్లో అందరితో కలిసి సంతోషంగా ఉండాలని, అంతేగాని నువ్వు నా ఇంటిని ముక్కలు చేస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి నేను ఇక్కడ సిద్ధంగా లేనని చందు అయితే ఇక వల్లికి గట్టి వార్నింగే ఇస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.